చిత్తూరు జిల్లా పూతలపట్టు మండల కేంద్రం పక్కాలగుట్టలో నీటి సమస్యను ఎమ్మెల్యే murali mohan పరిష్కరించారు. గత కొన్నేళ్లుగా 15 రోజులకు ఒకసారి తాగునీరు ఇస్తున్నారని గ్రామస్తులు ఎమ్మెల్యేకు తెలపడంతో ఎంపీడీఓ, పంచాయతీ అధికారులు ఆర్డబ్ల్యూఎస్ అధికారులను వెంటబెట్టుకుని గ్రామానికి చేరుకొని అక్కడికక్కడే సమస్యను పరిష్కరించారు. నిర్లక్ష్యం వహించిన పంచాయతీ కార్యదర్శిని పక్కన పెట్టి మరో కార్యదర్శి ద్వారా గ్రామస్తుల సమస్యను పరిష్కరించాలని, బోర్లు వెంటనే మరమ్మతు చేయాలని ఎమ్మెల్యే murali mohan ఎంపీడీఓకు సూచించారు. అప్పటి వరకు ప్రతిరోజు ట్యాంకర్ల ద్వారా తాగునీటి సరఫరా ఇస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. దీంతో వెంటనే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మరమ్మతులు ప్రారంభించారు. చిత్తూరు జిల్లా పూతలపట్టులో తాగునీటి సమస్య పరిష్కరించిన ఎమ్మెల్యే murali mohan 15 రోజులకు ఒకసారి తాగునీరు ఇస్తున్నారని ఎమ్మెల్యేకు గ్రామస్తులు విన్నవించారు.
చేసేటప్పుడు నేనైనా అధికారులైనా ఉండేది వచ్చాను. 16 రోజులకు వాటర్ ఇస్తే వాళ్ళ ఆరోగ్యం వల్ల రోజు కూలీ చేసుకునే జనం మనకు ఏ ఊర్లో అయినా ఆర్డబ్ల్యూఎస్ వారి ద్వారా ప్రతిరోజు ఆ మోటార్ బిగించి నీళ్లు పంప్ చేసేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి బోరు అవన్నీ కూడా మరమ్మతులు ఏమైనా ఉంటే చేసి రెగ్యులర్ వాటర్ పంపింగ్ ప్రాసెస్ జరిగేంత వరకు అవసరమైతే ట్యాంకర్ల ద్వారానైనా వారికి సప్లై చేస్తామన్నారు. నీరు మనిషికి ప్రాణం, ప్రాణాధారమైన నీరు. అలాంటి నీరు మనం శుద్ధి జలాలు తాగాలని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తున్న ప్రతి ఇంటికి కూడా ఉచిత కుళాయి కనెక్షన్ ఇచ్చి రక్షిత మంచినీరు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నాం.